ఓకే. నాకు ఎందుకు వచ్చింది ఎందుకంటే ఇలాంటి వాటర్ ఇది కూడా అలాగే ఉంది.
ఇది డస్ట్ సార్, కింద డస్ట్ సార్.
కింద డస్ట్ కాదు, అది కూడా తీయండి. మీరు చేయి పెట్టకండి, మీరు చేయి పెట్టకండి. ఆ గ్లాస్ తీ, వాళ్ళు తీయండి, వాళ్ళు తీయండి.
అదంతా
కలిసిపోయింది. ఇదంతా కూడా ఫైన్ డస్ట్. ఇది కూడా క్వాలిటీ శాంపుల్, డెఫినెట్గా క్లియర్ శాంపుల్ కాదు ఇది.
తీయకూడదు
వాటర్ ఎందుకు మన డబ్బులు లేవా? స్టేట్ గవర్నమెంట్ డబ్బులు రిలీజ్ అవ్వట్లేదా?
మంచి పంపించేది మంచి వాటర్.
ఏంటి, ఎందుకు ఏం పంపించు వాటర్ ఎందుకు ఇలా ఎందుకు వస్తుంది అసలు? ఇలాంటి క్లియర్ వాటర్ కాకుండా చేయడానికి నాకు టీటీడీలో కూడా ఇలా జరుగుతుందని నేను ఫస్ట్ టైం వింటున్నాను. ఏంటి మీ డెసిగ్నేషన్? మీ పైన ఎవరు ఉంటారు? మీరే సీఎం వస్తా? మీరు ఎస్సీ. మీ పైన సి గారు.
ఎస్సీ
ఏంటండి ఇప్పుడు చూడలేదా మీరు ఇది? నాకు Report prepare చేసి ఎక్స్ప్లెనేషన్ కాల్ చేయండి CE గారి దగ్గర నుంచి.
sir. Okay sir.
ఈ శాంపుల్ కూడా ప్రిజర్వ్ చేసి పెట్టండి. ఇది నాకు ఆ బకెట్ అది Sample కూడా ప్రిజర్వ్ చేసి పెట్టండి.
Okay sir. Okay.
ఈ రెండు చూసాము, నాకు రిపోర్ట్ కూడా ప్రిపేర్ చేయండి. ఎక్స్ప్లెనేషన్ ఏంటిది అది? అసలు గ్లౌజ్ లేవు, అసలు సిస్టమ్ ఏంటి? మీకు గ్లౌజ్ ఇస్తారమ్మా? మరి ఎందుకు తీసుకోవాలా? గ్లౌజ్ ఇచ్చారా లేదా? ఉన్నాయా లేదా నీ దగ్గర? ఉన్నాయా?
ఊడ్చేవాళ్ళు లేరు. గార్బేజ్ లిఫ్ట్ చేసే వాళ్ళు మాత్రం
ఇప్పుడు ఆవిడ లిఫ్ట్ చేస్తుందా లేదా దాంట్లోంచి?
ఆమె పోసి ఇందులో పోస్తారు సార్ బిన్స్.
బండి
టిప్పర్
నువ్వు తీసుకొచ్చి దీంట్లో పోసావు, అయితే దీంట్లోంచి దాంట్లో వేస్తావా చెప్పు?
సార్ మినిట్
నీకేమ్మా నువ్వు కవర్ చేయకండి. నేను అడుగుతున్నది అమ్మా, నువ్వు దీంట్లో వేసావు, నీ ఏంటి నీ బాధ్యత ఏంటి?
నువ్వేం చేస్తావు?
ఇప్పుడు నువ్వేం చేయాలి? ఇప్పుడు ఎంతమంది డ్యూటీ ఎంతమందికి వేశారు ఇక్కడ? డ్యూటీ ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
శిలాతో నుంచి
మీరు చూసారా?
అవునా
ఏం సిస్టమ్ ఏంటి? మానిటరింగ్ ఎలా చేస్తారు? శానిటేషన్ వర్కరు ఉన్నారా లేదా?
అది ఉన్నా సార్.
ఎలా చూస్తారంట? దానికి సిస్టమ్ ఏం లేదా?
అటెండెన్స్ చేస్తున్నాం సార్.
ఎలా ఏం అటెండెన్స్? బయోమెట్రిక్ అటెండెన్స్ ఉందా, లేకపోతే ఫోటో ఉందా, లేకపోతే ఎలాగా?
ఫోటో ఉంది సార్, మస్తు ఉంది సార్.
ఫోటోలు వేస్తారా? మస్తు వేస్తారు. మస్తు కాదు, ఫోటో కానీ బయోమెట్రిక్ కానీ అదేం లేదు.
అరే గిరి.
ఉంది సార్ బయోమెట్రిక్.
ఎక్కడ ఉంది సిస్టమ్? ఎక్కడ ఉంది బయోమెట్రిక్ సిస్టమ్?
మస్టర్ పాయింట్లో
ఎలా తెచ్చింది? మీరు తీసుకుంటారా? ఎవరు తీసుకుంటారు?
ఇన్స్పెక్టర్ తీసుకుంటారు.
ఇన్స్పెక్టర్ తీసుకుంటారు.
అవును సార్, ఇన్స్పెక్టర్ తీసుకుని డ్యూటీలో
తగ్గించారా?
నెంబర్ తగ్గి వీళ్ళు కరెక్ట్గానే ఉందని ఇస్తారు. ఎక్కడన్నా బయట ఎక్కడన్నా పంపించండి.
అలాగే
శాంపుల్ ఈసారి నుంచి మనం బయటకు వచ్చినప్పుడు శాంపుల్ కలెక్ట్ చేసుకోవడానికి ఒకటి ఒకటి పెట్టుకోండి.
ఒక అలాగే ఓకే, అలాగే సార్.
శాంపుల్ మనం తీసుకునేది మనమే టెస్ట్ చేస్తాము. ఎందుకంటే వీళ్ళు ఎలా ఒప్పుకోరు కదా. ఇది కూడా వాటర్ శాంపుల్ ఉన్నారా లేదా అనేది చూసుకోవాలి, ఎంతమంది ఉన్నారనేది. అప్పుడు నోటితో ఉన్నారని చెప్తే కుదరదు కదా. వాళ్ళందరూ ఉన్నారా లేదా టైం టు టైం చూసుకోవాలి.
ఈ స్పెషల్ డేలో ఎక్కువ తీసుకున్నాం.
దూరం జనం ఎక్కువ ఉన్నారు కదా,
ఎక్కువ ఉన్నాయి వెహికల్స్ కూడా కొంచెం
ప్రిపేర్ అయ్యి వచ్చారా? మరి ఫుడ్ అది ఎలాగా? అక్కడ తినేసి
శ్రీవారి దర్శனத்திற்கு சுமார் 36 மணி நேரம் காத்திருக்க வேண்டியுள்ளது. ஆகவே பக்தர்கள் தங்களுக்கு வேண்டிய சௌகரியங்களை
ఇక్కడ అన్నదానం అయితే చేశారా? అన్నదానం ఎక్కడ చేశారు? ఇక్కడ మధ్యలో అయితే
எங்க யாருமே கைட் பண்றதாங்க, யாருமே கைட் பண்ண மாட்டாங்க. எந்த இடம்னு சொல்ல மாட்டாங்க. ஃப்ரீ தரிசனம் எங்கன்னு சொல்லவே மாட்டாங்க.
ఏం చెప్తున్నాడు?
ఎవరు చెప్పట్లేదు ఫ్రీ దర్శనం లేదు, ఫ్రీ దర్శనం.
ஏரியா எந்த ஏரியா தெரியாது, புதுசா வரவங்க தெரியுதுல சார். யாருமே சொல்றதில்ல சார்.
మైక్లో చెప్తున్నా 36 అవర్స్ అని.
அது மைக்கில் சொல்றாங்க. இது பக்க வழியில வர்றதுல யாரும் சொல்றதில்ல. அதிகம் சுத்தி இருந்தாங்கிறாங்க, ஆனா இடத்துக்கு வரல.
ఎంటైర్ నైట్ అంతా కూడా ఇక్కడే ఉండాలి. దీనికి బదులు వాళ్ళు పిఎస్సి కానీ బయట ఉంటే ఫుడ్ అవన్నీ దొరుకుతాయి.
ఎవరన్నా కాదు కాదు, ఎందుకంటే తీసినారు ఎవరన్నా విమర్శిస్తే ఈ లేదు. ఇన్స్పెక్షన్ కళ్యాణ్ గారు.
కళ్యాణ్ వేరు.
ఫిల్టర్ వెనకది ఎలా వస్తుంది? ట్యాంక్ నుంచి వస్తుంది. ఎందుకు వస్తుంది ఇది? మరి ఇంకా ఎక్కడ నుంచి వస్తుంది? ట్యాంక్ నుంచి వచ్చేది ఇది. చూసి పంపించండి.
వాటర్
చూడలేదు ఎప్పుడు మీరు? మరి చూస్తే ఎందుకు ఎలా వస్తుంది వాటర్? ఇంట్లో ప్రాబ్లం మరి ఎప్పుడన్నా చెప్తే ఎందుకు సోర్స్ నుంచి అన్న ప్రాబ్లం ఉండాలి, ఇక్కడ వీళ్ళు చేసే ప్రాబ్లం అన్నా ఉండాలి. ప్రాబ్లమా లేకపోతే ఇది ప్రాబ్లమా
ఈవినింగ్ లోపల చెప్పేసి.
చెప్పండి మీరు, మీ ఎక్స్పీరియన్స్ కూడా తెలియాలి కదా మీకు. మేము ఫస్ట్ టైం కాదు కదా.